అంటే మనిషి పుట్టుకకు ఏదో ఒక కారణం ఉంటుంది, అందరూ కాదు. సరే, ఇవాళ ముందుగా ఆ తండ్రి గారిని తలుచుకోవడం నాకు విద్యుత్ వాగర్త సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తే జగత పితరం వందే భారతీ పరమేశ్వరుడు. అంటే ఆది దంపతులు అయినా ఆ శివపార్వతులు వాళ్ళ ప్రతిరూపమే నా తల్లిదండ్రులు. ఎవరి తల్లిదండ్రులైనా ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క రూపాలే. నగాత్ర పరమంత్ర నమోతు పరిదేవత నారే పరతస్రాత నానుతాత్ పాదకం పరం. ఇది తల్లి ప్రార్థన. యస్మాత్ భారత భారత భక్తి గురుణ సంతుర్మాంస సహస్రం తస్మై సర్వజ్ఞ మూర్తి పిత్రే. ఇది తండ్రి మంత్రం. అంటే మనం సగం దేహాన్ని ఇచ్చి మనల్ని ఇటువంటి గురువులు దగ్గర అంతమంది అందరూ సరస్వతి పుత్రులే. ఇక్కడ గంగాధర శాస్త్రి గారు ఉన్నారు, అలాగే ఇక్కడ మన దాసర శ్యామ్ గారు అయితేనేమి, లేకపోతే మన నాగభూపనాథ శర్మ గారు అయితేనేమి, మన కళ్యాణ్ చక్రవర్తి గారు, అందరూ సరస్వతి పుత్రులే. సో వాళ్ళందరి దగ్గర ఇటువంటి మంచి పాటలు నేర్చుకోవడానికి, మంచి గీతాలు వినడానికి ఇటువంటి బ్రహ్మాండంగా అద్భుతంగా మన నందమూరి తమన్ అద్భుతంగా వాటిని చెప్పాడు. అతను పడ్డ శ్రమంతా ఒకటే. నాకు వచ్చిన అందరూ ఏమంటున్నారంటే, ఈనాడు సనాతన హైందవ ధర్మం మీసం మిలేసిందని ఈ సినిమా చూసి. అంటే మంత్రోచ్చారణ, అలాగే వేదం, అలాగే మన భారతదేశపు మూలాలు, మన దర్పం, మన ధర్మం, మన గర్వం, మన తేజస్సు కలిగలిపిన సినిమా అఖండ అని అందరి ఆబాల గోపాలం. ఒక మన ఒక ఏది శివ తాండవం యొక్క విన్యాసం ఎలా చేశారు ఈ పాత్ర అంటే, ప్రతి పాత్ర యాక్టింగ్ అంటే ఊరికే నవ్వడము, అరవడము, లేకపోతే ఒక కళ్ళలో కన్నీళ్లు తెప్పించడం కాదు. పాత్ర ప్రేక్షకులకు సంబంధించిన సినిమా ఇది. ఎందుకంటే మనం చూస్తున్నాం ఇవాళ ఎంత అశాంతి, ఎక్కడ చూస్తున్నాం యుద్ధాలు, ఆఖరి చావులు, లేకపోతే మనల్ని మనం సృష్టించుకున్న విభేదాలు. మనం గొప్ప మాట చెప్పారు ఆయన మొన్న, ఇది మన సినిమా గురించి. ఇది ఒక కేవలం ఒక తెలుగు పురాణాలు, ఈ భగవద్గీతలు, లేకపోతే నేను చెప్పేది భారతాలు, భాగవతాలు వీటికి సంబంధించింది కాదు. ఒక బైబిల్కి సంబంధించింది, ఒక ఖురాన్కి కూడా సంబంధించిన సినిమా. సారే జహాं से अच्छा हिंदुस्तां हमारा, हम बुलबुले हैं इसके ये गुलसितां हमारा. ఇవాళ ఈ పాత్ర మనం చేసే ముందు నాకు పూర్తిగా నమ్మకం నా దర్శకుడి మీద. నేను చెప్పా, గంట కొట్టి తెచ్చి అంతే మాట్లాడుకుంటాం మేము, అంతకంటే మాట్లాడుకోము. ఇవాళ జర్మన్స్ హిట్లర్ టైంలో ఆయన కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయి మన వేదాన్ని తర్జుమా చేసి అథర్వణ వేదంలోని ఈ కంప్యూటర్స్ ఏవైతే ఉన్నాయో, లేకపోతే మిగతా ఈ అణు బాంబులు ఇవన్నీ కూడా కనిపెట్టింది ఆ వేదాల నుంచి. అలాగే శుశ్రూషుడు అని మన భారతీయుడు, ఒక డాక్టర్, వైద్యుడు, ఆ రోజుల్లో ఋషి ఆయన. ఎటువంటి మత్తు ఇంజక్షన్ ఏమి ఎనస్థీషియా లేకుండా ఆపరేషన్ చేసిన మహానుభావుడు ఆయన. ఇవాళ ఆస్ట్రేలియాలో ఉంది, మెల్బోర్న్లో ఆయన ఫస్ట్ స్టాచ్యూ ఉంది అక్కడ, మెల్బోర్న్ యూనివర్సిటీ ఆఫ్ సర్జరీ. ఇలా మనం గొప్ప మనం చెప్పుకోవాలి. ఇలా మనం చెప్తే కానీ మన యువతరానికి అర్థం కాదు. కానీ నా అదృష్టం ఏంటంటే అందరు చెప్తే అందదు, ఫలం అందదు. నా సినిమాలు వాటికి నేను ఐదో సినిమా అని చెప్పాను. నా మొదటి సినిమా అఖండ, అది కూడా ఒక పరీక్షే. కోవిడ్ టైంలో విడుదలైంది సినిమా. అసలు రారు జనం థియేటర్లో కన్నా టైంలో ధైర్యం చేసాం, భగవంతుడి మీద భారం వేసి సినిమా రిలీజ్ చేసాం. అఖండ విజయం సాధించింది అఖండ. ఆ తర్వాత మిగతా సినిమాలన్నీ అందరి నిర్మాతలకి ధైర్యం వచ్చి వాళ్ళ సినిమాల్ని విడుదల చేయడం జరిగింది. ఆ తర్వాత నేను చేసిన వీరసింహారెడ్డి అయితేనేమి, లేకపోతే దాని తర్వాత నేను చేసిన నేలకొండ భగవంత్ కేసరి అయితేనేమి, డాకు మహారాజ్ అయితేనేమి, ఇప్పుడు ఈ అఖండ తాండవం ఇన్ని ఐదు విజయాలు. విజయాలంటే నా విజయాలు అనుకోను నేను. నేను ఏదైతే మేమందరం అనుకుంటున్నాం, ఇది నా ఒక్కడి వల్ల కాదు. నేనేదో ఒక చిన్న పాయింట్ చెప్పచ్చు, డైరెక్టర్ గారు చెప్పచ్చు, దాన్ని మనం సినిమాగా చూపించినప్పుడు, అంటే కళ్ళు మూసుకున్నప్పుడు కనేది కళ, కళ్ళతో అభినయించేది కళ, నిద్రపోతున్నప్పుడు కనేది కళ, నిద్రపోతున్న సమాజాన్ని మేల్కొల్పేది కళ. ఈ నాలుగు ఐదు సినిమాల్లో అందరికీ సందేశం ఇవ్వడం జరిగింది. ఐదు సినిమాల్లో రకరకాల సందేశాలు, అది అంతర్జాతీయం కావచ్చు, లేకపోతే మనుషుల్లో సత్సం ఇంత ఆదరించి, ఇంత కేవలం ఇండివిజువల్గా ఒక్కొక్కరు వ్యక్తిగతంగా వెళ్ళి సినిమాలు చూడటం కాదు. ఇవాళ మా అందరూ కలిసి కుటుంబ సమేతంగా, సకుటుంబ సపరివార సమేతంగా అందరూ ఈ సినిమా చూసి, అలాగే పిల్లలు కూడా తీసుకెళ్ళి ఈ సినిమా చూపించి వాళ్ళకి కొంచెం మనం ఏంటి, మన మూలాలేంటి, మెయిన్గా మన సనాతన హైందవ ధర్మం ఏం చెప్తుంది అంటే, మన సనాతన ధర్మం యొక్క, సనాతన హైందవ ధర్మం యొక్క శక్తి, దాని యొక్క గర్వం, దాని యొక్క పరాక్రమం ఏంటో చూపించిన సినిమా అఖండ తాండవం. అలాగే మన హైందవ సనాతన ధర్మానికి మూలాలైన ఏదైతే మనం సత్యం దారిలో నడవాలి, ధర్మం దారిలో నడవాలి, అన్యాయం జరిగితే మనం తల దించకూడదు, దీన్ని పోరాడాలి అన్నది చూపించిన సినిమా అఖండ తాండవం. సో ఈ సినిమాని అద్భుతం, ఇంతమంది కష్టపడితేనే ఆ సినిమా అయింది. ఇవాళ అంటే ఒక్కొక్కడు, ఇప్పుడు తమన్ గారు చెప్పారు ఆయన పడ్డ కష్టం, నిద్రలు లేని ఎన్ని రాత్రులు గడిపారు నాకు తెలుసు ఆయనకి. ఆయన సినిమా ఇప్పుడు వచ్చిందని కాదు, వచ్చి దాని ప్రభావం సమాజం మీద ఎంత ఉంది అన్నది చాలా ముఖ్యం. ఎస్, ఎంటర్టైన్మెంట్ ఉండాలి, అన్నీ ఉండాలి సమపాళల్లో. బాలకృష్ణ సినిమాలు అన్నీ ఉండాలి సమపాళల్లో, అన్ని రుచులు ఉండాలి, పంచభక్ష పరమాన్నం వడ్డించిన విస్తరణలా ఉండాలి, కాదన్ను. కానీ ఏది ఎంత ఉండాలి, ఎవరు ఏ పాత్రకి న్యాయం చేస్తారు ఏమిటి అన్నది ఒక్కొక్కటి ఒక్కొక్క పరీక్ష మాకు. అలా ఏదైనా ఏం జరిగినా అంతా ఆ భగవంతుడి మీద భారం వేసి మన పని మనం చిత్తశుద్ధితో చేస్తే ఆ చిత్రం ఒక మంచి సందేశాన్ని ఇటువంటి పరిస్థితుల్లో ఇవ్వడం, దాన్ని ప్రేక్షకులను ఆదరించడం, ఇంత అఖండ విజయం చేయడం మా అందరికి ఎంతో ఒక అనిర్వచనీయమైన అనుభూతిగా ఉంది. మాకు గర్వం చెప్పం, ఇంకా చేస్తాం. ఇవాళ ఈ సభ ఎందుకు పెట్టుకున్నాం? ఓ సినిమా చేసాం, అయిపోయింది. ఆ సినిమా విడుదలయ్యే వరకు ఆ సినిమా ఎలా ఉంటుందా, ప్రేక్షకులు ఎలా ఆదరిస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు అందరూ. సో పిక్చర్ విజయవంతమైనప్పుడు అంటే ప్రేక్షకులు మనం వెన్ను తట్టి ఇలాంటి సినిమాలు ఇంకా మాకు ఇవ్వండి అని వాళ్ళు మనల్ని ఉత్సాహపరిచినట్టే. మాకు ఆ భయమే లేదు, తట్టక్కర్లా చేసి చూపిస్తాం. దానికోసమే నేను చెప్పా, నేపి కరుణాశక్తి ప్రత్యవాయన విద్యతే స్వల్పమప్పస్య ధర్మస్య త్రాయతే మహితో భయాత్ అని. ఇప్పుడు తిరిగి అక్కడికి వస్తున్నా. సరే, ఏదైనా ఈ సినిమా కష్టపడిన వాళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు చేసుకుంటూ నా అభినందనలు, వాడికి నా అభినందనలు. అలాగే ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా ఈ సినిమాని ఎంత అఖండ విజయం చేసిన ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా దిల్ రాజు గారు, దిల్ రాజు గారికి, మన మ్యాంగో రామ్ గారికి, అలాగే మన రిలయన్స్ శ్రీధర్ గారికి, డాక్టర్ సురేంద్ర గారికి, కొబ్బరినేని గారికి, అందరికీ వాళ్ళు పడ్డ శ్రమ ఈ సినిమా విడుదల కావడానికి అంటే దేవుడు పెట్టే పరీక్ష ఇది. దీనికి ఏమీ మేము, ఎందుకంటే మీరు ఇచ్చే అఖండ విజయం ఉంది, ఇది ఎంత ఆఫ్టర్ ఆల్ నథింగ్. నా తల్లి గారు విజయలక్ష్మి సుందరం గారు పాత్ర చెప్పక్కర్లా, ఎందుకంటే కొన్ని కొన్ని పాత్రలు నేను చెప్పకూడదు అక్కడే, ఎందుకంటే ఆ పాత్రలు నేను చెప్పేదానికంటే గొప్ప పాత్రలు సినిమాలో. ఆ శివుడే వచ్చి ఆ చితికి నిప్పంటిస్తే స్వామి అని పలకరించి అద్భుతమైన సన్నివేశం. ఒక్కటి కాదు ఆ సినిమాలో అన్ని అద్భుతమైన సన్నివేశాలు ఇందాక చెప్పాను నేను. సో మనస్ఫూర్తిగా అందరికీ ఇక్కడ నా టీం వాళ్ళందరూ కూడా రామలక్ష్మణ హాస్టల్కి అయితేనేమి, లేకపోతే మా కళ్యాణ్ చక్రవర్తి గారు, కాసర్ల శ్యామ్ గారు, అలాగే మన నాగ గురునాథ్ శర్మ గారు, అందరికీ మా డాన్స్ మాస్టర్లు శేఖర్ గారికి అయితేనేమి, భాను మాస్టర్కి అయితేనేమి, అలాగే వాళ్ళ గాత్రం ఇచ్చిన సర్వేపల్లి సిస్టర్స్ అయితేనేమి, లేకపోతే సౌందర్య సిస్టర్స్ అయితేనేమి, కృష్ణ గారు అయితేనేమి, సౌందర్య గారు అయితేనేమి, గంగాధర్ గారి గురించి కొందరి గురించి నేను అన్నాను. నేను చెప్పేటంత వాణ్ణి కాదు, పాత్ర అయినా కానీ సినిమాలో ప్రత్యక్షంగా అయినా కానీ నేను అంత పెద్దోడిని కాదు. మా వాళ్ళ గురించి మాట్లాడేటంత, మాట్లాడాల్సిందంతా ప్రేక్షకుల గురించి అంతే. అదే ఈ సభకు ముఖ్యంగా ఇవాళ జరుపుకోవడానికి, ఈ పండుగ జరుపుకోవడానికి. సో ప్రేక్షకుల దేవుళ్ళందరికీ మరొకసారి నా ఈ ఇంత అఖండమైన విజయాన్ని మీకు మీరు దక్కించుకున్నందుకు, మీకు మీరు ఇచ్చుకున్నందుకు మీ అందరికీ నా అభినందన తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ధర్మం గురించి, ధనానికి దైవం గురించి ఇంత గొప్పగా ఒక మంచి కమర్షియల్ ప్లాట్ఫామ్ మీద చెప్పినప్పుడు ఇది జనంలోకి వెళ్ళాలి, ఇది జనంలోకి తీసుకెళ్ళండి సార్ చాలు, వాళ్ళు ఆదరిస్తే చాలు అని చెప్పి చెప్పాను. సో ఈ సినిమాని ఇంత పెద్ద హిట్ చేసిన తెలుగు ప్రేక్షకులందరికీ పేరు పేరున మళ్ళీ నా కృతజ్ఞత తెలియజేస్తూ, భారతదేశం అంటేనే, భారతదేశం ప్రపంచంలోనే ధర్మ గ్రంథాలయం. భారతదేశము ధర్మానికి తల్లివేరు లాంటిది. ఆ తల్లివేరు వేరు వేరులుగా పాకి ప్రపంచానికి మొత్తం రూట్ చూపిస్తుంది. దాన్ని నమ్మిన దేశాలన్నీ అద్భుతంగా ఉన్నాయి, నమ్మని దేశాలన్నీ ఇంకోలా అయిపోయినాయి. రిలీజ్ అయింది. కానీ పరిస్థితులు ఏంటంటే ఫస్ట్ ఒక డేట్లో రిలీజ్ అవ్వాల్సింది అనుకోకుండా ఇంకొక డేట్కి రావడం వల్ల అక్కడ థియేటర్స్ తగ్గినాయి. సో థియేటర్స్ తగ్గినాయి, కానీ థియేటర్స్ అద్భుతమైన ఫుల్స్ ఉన్నాయి. ఇప్పుడు చిన్నగా పెంచుకుంటూ వెళుతూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కళ్ళు అక్కడ అబ్రాడ్లో ఉన్న ప్రేక్షకులందరూ కూడా ఈ సినిమాని వారి పిల్లలతో సహా అందరికీ చూపించి ఆదరిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అలాగే ఈ సినిమాలో ఉన్నది ఏంటంటే గొప్ప ఇది ఏంటంటే సినిమా స్టార్ట్ చేసినప్పుడే ఇది 3D కూడా ఇది చేశాం, 3D కూడా చేయడం జరిగింది. అది ఈరోజు ప్రసాద్ మల్టీప్లెక్స్లో ఐమాక్స్ పీసీఎక్స్లో అద్భుతమైన ఇది జరుగుతుంది. ఈరోజు 4 షోస్ కూడా ఫుల్స్.
సో 3D experience అనేది మీరు ఒక్కసారి ఈ సినిమా చూస్తే మళ్ళీ మళ్ళీ 3Dకే వెళ్ళే అంత అద్భుతంగా ఉంటుంది. దయచేసి ఆ 3Dది కూడా మీరు 3Dలో చూడండి. అభిమానులు అందరూ 3Dలో చూడండి. మీకు అసలు మీరు కొత్త లోకాన్ని చూస్తారు. Okay brother, thank you very much.
అప్పుడు ఎందుకు వాళ్ళ గురించి బయట తప్పుగా మాట్లాడాలి? వచ్చి ఆఫీస్కి రండి, కూర్చొని మాట్లాడి క్లోజ్ చేయండి. ఛానల్ మైక్ దొరికితే ఎక్కి మాట్లాడడం తప్పు కదా. అందరూ ఎక్కడికి వెళ్ళి ల్యాండ్ అవుతుంది అనేది చూడాలి. సో ఇండస్ట్రీలోనే ఒక యూనిటీ లేదు. మీరు అందరూ కలిసి ఉండే సమయం వచ్చింది. ఈ పాటికి మీరు అందరూ చాలా గట్టిగా కూర్చుని ఒక సినిమా రిలీజ్ అవ్వాలంటే అందరూ కష్టపడి అందరూ కలిస్తేనే ఒక సినిమా రిలీజ్ అవుతుంది. ఏదో ఒక ఇంటి నాలుగు గోడ మధ్యలో అవ్వాల్సింది ప్రపంచం అంతా చాలా బ్యాడ్గా వెళ్తుంది. మన టాలీవుడ్ ఇండస్ట్రీ చాలా చాలా గొప్ప ఇండస్ట్రీ. మనకుండే ఫ్యాన్స్ పవర్ ఏ వరల్డ్లో లేదు. మనకుండే ఫ్యాన్స్ పవర్, మనకుండే హీరోలు ఇంతమంది ఎక్కడ ఏ లాంగ్వేజ్లోనూ లేరు. మ్యూజిక్లో ఫార్మాట్లో నేను ఇచ్చిన మీటర్లో రాయడం చాలా కష్టం. కొన్ని వర్డ్స్ లాంగ్ లాంగ్గా ఉంటాయి, బట్ అది వాళ్ళు పదాలన్నీ కరెక్ట్గా కలిపి సేమ్ టైం ఎక్కడ అది రాంగ్గా రాకుండా అది ఎంతో బ్యూటిఫై చేశారు, ఎంతో దాన్ని ప్యూరిటీగా దాన్ని చూపించారు. So thanks to my all lyric writers. నిజంగా వాళ్ళు నిజంగా చాలా నా అంటే లాస్ట్ నేను ఒక 77 డేస్ జరిగింది బ్యాక్గ్రౌండ్ స్కోరు. సో ఈ 77 డేస్లో నాతో 24/7 వీళ్ళు నాతో ఉన్నారు. పిలిచినప్పుడల్లా ఇంకా అంబులెన్స్ లాగా వచ్చేసారు. సార్ రండి, రీల్ వచ్చింది, నెక్స్ట్ రీల్కి వెళ్తున్నాం, ఇప్పుడే ఇంటర్వెల్ అయింది. ఇంటర్వెల్ ఒక చేయడానికి ఒక 11 డేస్ పట్టింది. అంటే ఇంకా దేవుడు వచ్చినట్టు చేయాలంటే ఎలా చేయాలి? సో అది it's very tough. దాన్ని ఊహించుకోవడమే చాలా టఫ్. రెండు స్పీకర్కి ఓకే, థియేటర్లో మొత్తం ఒక 108 128 స్పీకర్స్ ఉంటుంది. ఆ స్పీకర్స్కి అంతా కరెక్ట్గా వాల్యూమ్ కరెక్ట్గా పంపించి కరెక్ట్గా చేయడం అనేది చాలా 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 కష్టం. So Akhanda was something phenomenally was very tough to make music. And 9 పాటలు చేయడం, సో దాంట్లో జాజికాయ లాంటి ఒక కమర్షియల్ సాంగ్ చేయడం, అఖండ తాండవం అనే పాటలో కైలాష్ ఖర్ గారు అండ్ శంకర్ మహాదేవన్ గారు పాడడం, సర్వేపల్లి సిస్టర్స్ గారు, సో వాళ్ళు రావడం, వాళ్ళు ఆన్ బోర్డ్ రావడం, దాని తర్వాత సౌందర్య ఐశ్వర్య సిస్టర్స్ వాళ్ళు రావడం, శ్రేయా ఘోషల్ గారు పాడడం, బ్రిజేష్ వాళ్ళు పాడడం, సో వీళ్ళందరూ. దాని తర్వాత కనకవ్వ గారు, ఆవిడ గొంతులో ఎంత ఆత్మ ఉంటుందంటే, ఆవిడ అమ్మ ఒక అమ్మ గొంతుల్లోంచి పాడేటప్పుడు శివ శివ అని పాడినప్పుడు అసలు మాకు నిజంగా గుండె జల్లుమనింది అనమాట. సో ఇన్ని మంది సింగర్స్ వీళ్ళందరూ లేకపోతే ఈరోజు ఇంత పేరు నేను మాత్రం ఏం తీసుకుని ఏం చేసుకుంటా. సో వీళ్ళందరూ కారణాలు ఈ సినిమాకి. వాళ్ళందరూ లేకపోతే నేనేం లేను. సో వీళ్ళందరూ చాలా కష్టపడ్డారు ఈ సినిమాకి. అది నా ఇంజనీర్ బాంబేలో షాదాబ్, వాడు పాపం అంతా వాడి టైం కేటాయించి ఈ సినిమాకి మిక్సింగ్ కానీ 9 పాటలు కరెక్ట్గా ఆడియో లాంచ్ జూక్ బాక్స్కి కరెక్ట్గా వచ్చేటట్టు వీళ్ళందరూ ఎంతో కష్టపడి, మా డిటిఎస్ ఇంజనీర్లు నిజంగా అంటే వాళ్ళకి నిజంగా ఈ శివుడు సినిమా చేస్తున్నప్పుడు మాత్రం ఒక ఏదో చూస్తాను నేను, అసలు నిద్రే రాదు, టైర్డ్ అవ్వము. అదేంటో అది ఒక ఎనర్జీలో ఉంటుంది. ఒక డమరుకం వింటేనే జమ్ముని లేచేస్తాం, ఒక 2-3 బ్లాక్ కాఫీ కొట్టినట్టు ఉంటుంది. అసలు ఏదో నాకు అసలు ఫ్రెష్గానే ఉంటాను ఎప్పుడు, స్టూడియోకి అలర్ట్గా ఉంటాం అనమాట. అదేంటో అది అంతే, శివుడు పవర్ అంతే. It made me drive. అది నేను చెప్పాను అంటే మేము ఓన్లీ గుడిలకి వెళ్ళి ప్రే చేసుకొచ్చాం. కాళహస్తి వెళ్ళాము, తిరువణ్ణామలై వెళ్ళాము, దాని తర్వాత శ్రీశైలం వెళ్ళాము. So just we well prayed, ఈ సినిమాని మమ్మల్ని గట్టెక్కించు శివుడు, శివ. అంటే దేవుడికి ఇంకా సినిమా చేస్తున్నప్పుడు ఎలా ఉంటుంది, సో అలా అనమాట. So the all credit goes to God who made it happen for all of us. మమ్మల్ని అందరినీ ఇంత జాగ్రత్తగా చూసుకుంటూ, మాకు ఒక సీట్ బెల్ట్ వేసి నువ్వు ఎంతైనా డ్రైవ్ చేయి, జాగ్రత్తగా నేను తీసుకెళ్ళి డెస్టినేషన్లో చేర్పిస్తానని చెప్పి. So it was such a great moment. And Gangadhar గారు ఆయన పాడిన చిన్న వెరీ స్మాల్ మూమెంట్, ఆయన మణిశర్మ గారి షోస్లో నాకు పరిచయం అనమాట. ఆయన.